జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి కాంగ్రెస్ ప్రచారం జోరందుకుంది. ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి తిరుగుతూ కూడా కాంగ్రెస్ ఓటేయమని చెప్పేసి కోరుతున్నారు. మహిళలు అలాగే మహిళా నేతలు కావచ్చు, ఇంటింటికి తిరిగి అయితే అందరినీ కలిసి ఆ ప్రజలతో మమేకం అవుతున్నారు. ప్రస్తుతం మనతో పాటు T P C C general secretary Sandhya Reddy గారు ఉన్నారు. ఈమెకు షేక్పేట్ డివిజన్ కూడా ఇన్ఛార్జ్ అప్పగించారు. సో ప్రజల నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది ఆమె తెలుసు. నమస్తే మేడం, ఎట్లా ఉంది ప్రజల నుంచి రెస్పాన్స్?
చాలా మంచి రెస్పాండ్ వస్తుంది. అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అధికారం లేనప్పుడు కూడా మా ఎంబడే ఉన్నాడు, ఇంకా అధికారం ఇచ్చినామనుకోండి ఇంకా బాగుంటుంది అనేది వాళ్ళ ఒక ఆలోచన. అంటే వాళ్ళ ఇంట్లో ఒక మనిషిలాగా ఓన్ చేసుకున్నారు. అంటే ఒక కొడుకులాగా, ఒక పెద్ద అన్నలాగా, ఒక చిన్న తమ్ముళ్ళలాగా ఈ రకంగా తను ఓన్ చేసుకోవడం వల్ల పూర్తిగా జూబ్లీహిల్స్లో ఉన్న సమస్యలు మొత్తము ఇక్కడ ఒక అవగాహన ఉంది.
ఓకే
కాబట్టి ఆ అవగాహనతోని ఇంకా గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి ఒక ఎమ్మెల్యేని చేసి ఇంకా సమస్యలు పరిష్కారం అవుతాయి అనేది. ఎందుకంటే గోపీనాథ్ గారు పదిహేను సంవత్సరాలు మూడోసారి గెలిచినా కూడా ఏం డెవలప్మెంట్ లేదనేది అంటున్నారు. నేను ఇప్పుడు వన్ వన్ టూ బూత్ డివిజన్గా కూడా ఇన్ఛార్జ్గా ఉన్నాను. అక్కడ సమస్యలు కుంటుపడిపోయినాయి, ఒక్కరికి రేషన్ కార్డు లేదు. నేను చాలా చూసాము, డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు, పెన్షన్ లేదు, ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఈ సమస్యలన్నిటికీ మనము స్వస్తి చెప్పాలి అంటే నవీన్ తమ్ముణ్ణి భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పినాం. ఒకటే చెప్తున్నాను, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి ఒకటే చెప్పదలుచుకున్నాను, కేటీ రామారావు డ్రామారావు ఒకటే చెప్తున్నాడు, పెద్ద రౌడీ పెద్ద రౌడీ నవీను నవీన్ అంటాడు. నిజంగా కూడా నేను ఒకటి అడుగుతున్నా, ఆయన ఏమైనా మర్డర్లు చేశారా, రేప్ చేశారా, ఇంకేమైనా కేసులు ఉన్నాయా? ఒక కేసు ఉంటే చూపించాలి. మనం ఊరికనే బట్టగాల్చి మీదేసి రౌడీ రౌడీగా, ఒక చదువుకున్న తమ్ముడు, ఒక డైనమిక్ లీడరు, చాలా మంచిగా మాట్లాడుతున్నాడు, అన్నిట్లో అనుభవం ఉంది, అపారమైన రాజకీయాలలో చిన్న అబ్బాయి నుంచి వాళ్ళలో పుట్టి వాళ్ళలో పెరిగాడు. కాబట్టి నేను ఒకటి అనేది ఏంటంటే రౌడీ రౌడీ అనే స్లోగన్ తప్ప మీ దగ్గర ఇంకో స్లోగన్ లేదు. నేను ఒకటే చెప్తున్నాను, ఈరోజు జూబ్లీహిల్స్ ప్రజలు మొత్తం హస్తం గుర్తు వైపు ఉంటే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పిచ్చి పిచ్చి మాటలు అసలు మతిస్థిమితం కోల్పోయి ఇప్పుడు మాట్లాడుతున్నాడు డ్రామారావు. డ్రామారావుకు ఒకటే చెప్తున్నా, సునీతమ్మకు నేను అండగా ఉంటానని చెప్తున్నాడు. నీ చెల్లెకు నువ్వు అండగా లేవు, నీ చెల్లెని బయటకు వెళ్ళగొట్టినావు, నీ చెల్లెనేమో ఇక మళ్ళీ అడవి బాట పట్టింది, నీ చెల్లెకు నువ్వు భరోసా ఇయ్యనోడివి, జూబ్లీహిల్స్ మహిళలకు ఎట్లా భరోసా ఇస్తావని చెప్పి జూబ్లీహిల్స్ ప్రజలు అడుగుతున్నారు. అది నీ ముఖం ఎక్కడ పెట్టుకుంటావు? అమ్మకు అన్నం పెట్టనోడు చిన్నమ్మకు బంగారు గాజులు చెప్పేశాడు మా అన్న రేవంత్ అన్న చెప్పినట్టుగా ఇలాంటివి పిచ్చి పిచ్చి కూతలు కూసుకుంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. రౌడీలు రౌడీలు అంటావు. ఇవాళ సుధీర్రెడ్డి గారు కూడా రౌడీ బ్యాచ్ రౌడీ బ్యాచ్ అంటారు. వాస్తవానికి గంజాయిని ఈరోజు గంజాయి లేకుండా, మాదక ద్రవ్యాలు లేకుండా డ్రగ్స్ రహిత రాష్ట్రంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు. అంతకుముందు కేర్ ఆఫ్ ఎవరంటే సుధీర్రెడ్డి దగ్గరనే ఎల్బీ నగర్లో మొత్తం గంజాయి బ్యాచ్ ఉండేది.
ఓకే ఇప్పుడు మనం మాట్లాడుకున్న విషయం ఏంటంటే, ఇప్పుడు రౌడీ రౌడీ అంటున్నారు కదా బీఆర్ఎస్ వాళ్ళు. ఒకప్పుడు చిన్న శ్రీశైలం యాదవే కేసీఆర్కి అండగా నిలిచి అప్పుడు టీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడు హెల్ప్ చేశాడు.
ఎస్ ఎస్ అవును, నేను అదే చెప్తున్నాను తమ్ముడు.
సో అలాంటి వ్యక్తి పట్ల ఇప్పుడు మాట్లాడు
ఈరోజు చిన్న శ్రీశైలం యాదవ్ అన్న కవిత స్వయాన చెప్పింది, నా పెళ్లికి డబ్బులే లేవు, పెళ్లి చేసినప్పుడు డబ్బులు లేవు అన్నది. చిన్న శ్రీశైలం యాదవ్ అన్న ఐదు లక్షల రూపాయలు కవితమ్మ పెళ్లికి ఇచ్చిండు. అప్పుడు రౌడీ కాదా అని చెప్పేసి కేసీఆర్కి నేను సవాలు విసురుతున్నా, కే డ్రామారావు కూడా తెలుసు. అందుకే నేను కేటీఆర్ని డ్రామారావు అంటున్నాను, డ్రామా ఆర్టిస్ట్ అనమాట. మరి అదే డ్రామారావు సిరిసిల్లలో ప్రచారం చేయడానికి ప్రచార రథాలు లేకుంటే ఇదే చిన్న శ్రీశైలం యాదవ్ అన్న ప్రచార రథాలు సమకూర్చిండు, అప్పుడు రౌడీ కాదా? ఇదే ఇదే కేసీఆర్ గారు చిన్న శ్రీశైలం యాదవ్ అన్నతో కూర్చొని మందు తాగినప్పుడు అప్పుడు శ్రీశైలం అన్న అన్నా నువ్వు ఏ నీకు మేయర్ ఇస్తాన్నా నువ్వు నిలబడన్నా అని చెప్పి స్వయాన కేసీఆర్ కేసీఆర్ గారే చెప్పారు. చిన్న శ్రీశైలం యాదవ్ అన్న నోరు తెరిస్తే వీళ్ళ బతుకులు మొత్తం బస్టాండ్ అయితే. అప్పుడు కానీ రౌడీలు ఇప్పుడు ఎట్లా రౌడీలు అయినా ఒకటి. ఇవాళ Naveen Yadav రౌడీ అంటున్నారు కదా, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారిని అడగండి మీ అల్లుడు రౌడీ అని, అప్పుడు మీకు చంపకు పెట్టి చెల్లు అనిపిస్తారు. ఒక రౌడీకి మా బిడ్డను ఎట్లా ఇస్తాంరా అంటారు. ఇలాంటి దరిద్రమైన భాషతోని జనాలలోకి పోయి మాట్లాడుతున్నారు కదా, మీరు ఎంత రౌడీ అంటే అంత ఓట్లు మాకే ఎక్కువ పడతాయి. ఎవరు రౌడీ ప్రతి వాళ్ళు అంటున్నారు. బీఆర్ఎస్ కన్నా కాలకే కుటుంబం, కల్వకుంట్ల కుటుంబం తీసి కాలకే కుటుంబం అంటున్నారు ప్రజలు. ప్రజలు మొత్తం ఈరోజు ఎప్పుడో కాల్చి కర్రగాల్చి వాత పెట్టి ఫామ్ హౌస్లో వండబెట్టిరు. ఇవాళ ఒక యువకుడు రానియండి, డైనామిక్ లీడరు, యువతకి మనం ఇవాళ ఒక బీసీ బిడ్డ, ఇవాళ రేవంత్ అన్న మెచ్చిన బిడ్డ, రేవంత్ అన్న సర్వేలో మంచి మెజార్టీ వస్తుందని ఒక సర్వేలో తేలింది. బీసీలకు మనము, మీరు ఎట్లాగూ బీసీలకు మద్దతు ఇవ్వరు, బీసీ బిడ్డను ఎందుకు గెలవనిస్తలేరు, యువతకు ఎందుకు ఇవ్వట్లేదు? యువతను మనం ముందుకు రావాల్సిన అవసరం కూడా ఉంది కదా. జూబ్లీహిల్స్లో అనేక సమస్యలు ఉన్నాయి తమ్ముడు. ఎక్స్ ఇక్కడ హై టెన్షన్ వైర్లే కానివ్వండి, అసలు జూబ్లీహిల్స్ అంటే పెద్ద బాగా ఉన్నోళ్ళు అనుకుంటారు కానీ బ్యాక్వర్డ్ వాళ్ళు ఎయిటీ పర్సెంట్ ఉన్నారు, బలహీన వర్గాల ఉన్నారు. మీద మిట మిట లోపల లోట లోట అన్నట్టు ఏదో పైకి కనిపిస్తుంది తప్ప అనేక సమస్యలతో బాధపడుతున్నారు. ఈ అన్నిటికీ పరిష్కారం కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేసి నవీన్ని మంచి మెజార్టీతో గెలిపించాలని తమ్ముడిని ఇవాళ అందరూ మీరు చూసిండ్రు. మా పొన్నం ప్రభాకర్ వాళ్ళ వైఫ్, ఇవాళ సిఆర్ అన్న వాళ్ళ వైఫ్ విజయమ్మ, ఇప్పుడు డిప్యూటీ స్పీకర్, వీళ్ళందరూ కూడా చాలామంది వచ్చి ప్రచారం చేస్తున్నారంటే మీరు ఒకసారి ఆలోచించండి. మీ టీవీ ద్వారా మీరు కూడా ఒకసారి మీరు ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ప్రజలు అవకాశం ఇచ్చారు, జూబ్లీహిల్స్ కూడా ఒకసారి మాకు అవకాశం ఇస్తే అభివృద్ధి అనేది వాళ్ళు కూడా ఆలోచించుకుంటారు. ఇవాళ మైనార్టీ సోదరుమణులు అనేది మాలో అంతర్భాగం. మేము కులాలను మతాలను ఎప్పుడు విడదీసే పార్టీ మాది కాదు బీజేపీలాగా. అందరినీ సమన్వయం చేసుకుంటూ ముందుకు తీసుకోవాల్సిన అవసరము కాంగ్రెస్ పార్టీకి ఉంది. కాంగ్రెస్ పార్టీ ఇంటి పార్టీ ఒకటి గుర్తుపెట్టుకుంటున్నాము, కాంగ్రెస్ పార్టీలో అందరం బతకగలుగుతాం, ఇలా ఒక మహిళలను స్వేచ్ఛగా వచ్చి మాట్లాడగలుగుతాం. అదే బీఆర్ఎస్ పార్టీలో తెలంగాణ సెంటిమెంట్తో కొడుతున్న తెలంగాణ అనేది లేదు, పేగుబంధం తెగిపోయింది. బీఆర్ఎస్ ఏ రోజైతే పెట్టుకున్నారో ఈరోజు ఫామ్ హౌస్ నుంచి బయటికి రాని వ్యక్తి మీకెట్లా భరోసా ఇస్తారు అనేది ఇలా అని జూబ్లీహిల్స్ ప్రజలే అంటారు. మాకేట భరోసా ఇస్తాడు కేసీఆర్, కేటీ రామారావు సిరిసిల్లు పెట్టి ఈడో ఈడికి వస్తాడా, వీడు వీడు మాటలు, వీడి కూతల మాటలు, ఇట్లా అబద్ధాల కోరు, దగా కోరు, పెద్ద రౌడీ, పెద్ద గూండా అన్నీ ఇవే మాట్లాడతాడు అని చెప్పేసి అలా తిడుతున్నారు ప్రజలు తప్ప. ఒక్కసారి మూడే సంవత్సరాలు ఉంది ఇంకా అవకాశం, ఆ హస్తం గుర్తుకేద్దాం, అభివృద్ధి పదంలో వస్తే ఓకే, లేకపోతే తర్వాత ఆలోచిస్తాం అనేది జూబ్లీహిల్స్ ప్రజలైతే అవకాశం ఇవ్వాలని ఆలోచనతో ఉన్నారు తమ్ముడు.
Thank you.
చూసారు కదా, జూబ్లీహిల్స్ ప్రజల కష్టాలు తీరాలంటే కాంగ్రెస్కే ఓటేయాలని చెప్పేసి కూడా Sandhya Reddy గారు చెప్తున్నారు. ఎందుకంటే ఈ సమస్యలపై నవీన్ యాదవ్కు అవగాహన ఉందని, నవీన్ యాదవ్ను గెలిపించినట్టయితే ప్రజా సమస్యలు తీరిపోతాయని చెప్పేసి కూడా ఆమె చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.